హలో అండి, welcome to my Vloglife_channel. ఈరోజు మన ఛానల్లో చాలా healthy and tasty sweet recipe carrot payasam చేసుకుందాం. షుగర్ లేకుండా న్యాచురల్ స్వీట్నెస్తో సూపర్గా ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఈ క్యారెట్ పాయసం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. అది వేడైన తర్వాత మన తురిమిన క్యారెట్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇది మొత్తం సాఫ్ట్ అయ్యేంత వరకు ఒక 3-4 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం సాఫ్ట్ అవ్వడానికి ఒక 3-4 మినిట్స్ అయితే పడుతుంది. ఈ పాయసం అయితే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళందరికీ ఎప్పటికప్పుడు కావాలంటే 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇదైతే మంచిగా దగ్గర పడుతుంది కుక్ అవ్వడానికి. ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడైతే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత అదే బౌల్లో ఒక హాఫ్ కప్ వరకు సేమియాని తీసుకొని ఇది కూడా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచి కలర్లోకి అయితే వచ్చేసిందండి. ఇందులోనే ఇందాక మనం పక్కన పెట్టేసుకున్న క్యారెట్ని వేసి ఒక 10 సెకండ్స్ మొత్తం కలుపుకుంటున్నా. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత 1.5 గ్లాస్ వరకు అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. సో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ వరకు అయితే నేను బెల్లాన్ని తీసుకుంటున్నా. మీకు ఇంకా స్వీట్ కావాలనిపిస్తే ఇంకా కొద్దిగా బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ బెల్లం మొత్తం కరిగే వరకు కలుపుకోవాలి. మీరు ఈ బెల్లం ప్లేస్లో షుగర్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది బెల్లం మొత్తం కరిగిపోయి ఉడకబెట్టుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడగానే మనం కాచి చల్లార్చిన పాలను ఒక 1.5 కప్ వరకు అయితే వేసుకోవాలి. సో ఇందులో పాలు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ కొంచెం చిన్నగా పెట్టుకొని ఉడకనివ్వాలి.
ఈ దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఇప్పుడు ఇదైతే మనకు దగ్గర పడిందండి. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారా, మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకైతే క్యారెట్ పాయసం రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా healthy taste and natural sweetness ఉన్న పాయసం రెడీ అయిపోయింది. ఇది ఫెస్టివల్స్కి ఈవినింగ్ డిజర్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా వచ్చిందో. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.